మనం ఇవాళ నగర సంకీర్తనలో భాగంగా ఇక్కడ బంగారు మైసమ్మ మందిరం రావడం జరిగింది. సత్సంగం విషయం లోపల మనం అనుకుంటున్నాం ప్రతిసారి కూడా సత్సంగం విషయాలు మనం ఏదైతే స్థానిక మందిరంకి వచ్చినామో ఆ మందిరం యొక్క విశిష్టత,
హలో, నేను హనుమాన్ చాలీసాకు వచ్చిన, హనుమాన్ చాలీసాకు వచ్చిన.
అదేవిధంగా ఇక్కడ ఉన్న పూర్వ ప్రముఖులు ఎవరైతే ఉంటో వాళ్ళందరినీ కూడా పిలిచి మన ముఖ్య ఉద్దేశం ఈ నగర సంకీర్తనలో వాడలో ఉన్న అందరితో కలిసి మనం చేసేది, మనమే వచ్చి మనం చేసిపోకుండా కాకుండా ఈ యొక్క సంకల్పంతో మనం ఈ నగర సంకీర్తన ప్రారంభించడం జరిగింది.
కనుక్కో, ఏంది తీసుకో తీసుకో సార్.
అదేవిధంగా ప్రతి మందిర సభ్యులు కూడా వారి యొక్క ముందే మనం చెప్పడం జరుగుతుంది, వాళ్ళు కూడా అందరు సహకరిస్తున్నారు, వాళ్ళు కూడా అందరూ కూడా ధన్యవాదాలు. అయితే ఈ కార్యక్రమం అయిపోయినాక ఉద్దేశం ఇక్కడ హనుమాన్ చాలీసా ప్రారంభించాలని చెప్పేసి ఇక్కడ మందిర భక్తులకు అందరూ కూడా విజ్ఞప్తి. మన సదాశివపేటలో దాదాపు పన్నెండు మందిరాల లోపల ప్రతి మంగళవారం శనివారం హనుమాన్ చాలీసా జరుగుతుంది ఏడు గంటలకు, పిల్లలతో, పెద్దవాళ్ళు లేకపోయినా పిల్లలు. ముఖ్య ఉద్దేశం మన సాంప్రదాయాన్ని పిల్లలకు అందించడం. ఆరు సంవత్సరాలు పైబడి పిల్లలందరినీ కూడా మాతలు పిల్లలందరూ కూడా ఇచ్చేస్తే మనం మన సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్లే వాళ్ళం అవుతాం. మనం కూడా మన యొక్క సనాతన హిందూ ధర్మం లోపల అభివృద్ధి చెందదాని లోపల మనం కూడా భాగస్వాములం అవుతామని చెప్పేసి కోరుకుంటున్నాం. రెండో విషయానికి వస్తే మనందరం కూడా చూస్తున్నాం సమాజం లోపల ఇవాళ హిందూ సనాతన హిందూ ధర్మం మీద ఏ విధంగా దాడి చేస్తున్నారు మనం అందరం కూడా చూస్తున్నాం రోజు రోజు. మొన్న ఈ మధ్యనే మన యొక్క సనాతన హిందూ ధర్మాన్ని ఎవరైతే ముందుకు తీసుకెళ్తారో బ్రాహ్మణులు కానీ జంగములు కానీ ఎవరైతే మనని మార్గదర్శనం చేస్తారో వారిపైన అనుచితమైన వ్యాఖ్యలు చేసుకుంటూ పాట పాడాడు సారాయ అని చెప్పేసి. నువ్వు అంగి ఎందుకు దొరుకుతావు బాపనయ్యా, జంగం ఎందుకు దొరుకుతావు బాపనయ్యా, మాకు లేక చేసుకుంటలేం బట్టలు, వాళ్ళు బలిసి చేసుకుంటలేరు బట్టలు. అంటే ఇది ఎంతవరకు పోతుంది, ఏ ఒక్కరు కూడా దీన్ని స్పందించలేరు. అందరు ఏమనుకుంటున్నారంటే జంగములు ఏమనుకుంటారంటే బ్రాహ్మణులు తిట్టిరు అని తిట్టిరా. సారాంశం మొత్తం కూడా సనాతన హిందూ ధర్మం మీద గురువుల పైన దాడి. ఇది దేవతలు అయిపోతున్నారు, ఇప్పుడు గురు గురువుల దగ్గరకు వస్తున్నారు అందరూ కూడా. అయినా మనం ఎవరు కూడా స్పందించలేము. తెలివంగా నేను అందరికీ జంగమ సమాజం అధ్యక్షులు కూడా చెప్పిన, అదేవిధంగా జిల్లా బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు వారికి కూడా చెప్పిన విషయము మెమరాండం ఇద్దామని చెప్పేసి అంటే రాష్ట్రం తరఫున బ్రాహ్మణ సంఘం వాళ్ళు డిఐజీకి ఇచ్చారు. అదేవిధంగా మనం సంగారెడ్డి లోపల విశ్వ హిందూ పరిషత్ తరఫున, అదేవిధంగా సంగారెడ్డి బ్రాహ్మణ సంఘం తరఫున కలెక్టర్ గారికి ఎస్పీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ సారయ్య అనే వ్యక్తిని తక్షణం అతనిపైన చర్యలు తీసుకోవాలి, ఏదైతే వీడియో అప్లోడ్ అయిందో ఆ వీడియో మొత్తాన్ని క్లోజ్ చేయాలని చెప్పేసి.
మనం చెప్పిన దానికి వాళ్ళు ఒకటి ఏం చేశారంటే వీడియోని ఆఫ్ చేశారు యూట్యూబ్లో, కానీ అతని పైన ఇప్పటివరకు చర్య తీసుకుంటలేరు. మనము మన ధర్మం పైన ఎవరైతే గురువులు మన సనాతన హిందూ ధర్మాన్ని మార్గదర్శనం చేసే గురువుల పైన దాడి జరుగుతున్నా మనం ఎవరు కూడా స్పందిస్తలేము. వాళ్ళు గురువులకి వాళ్ళు స్పందిస్తలేరు, మనం కూడా స్పందిస్తలేము. రేపు పొద్దుగాల దేవుడిని కూడా తిట్టుడు స్టార్ట్ అవుతుందమ్మా. మనం పోయి ఎవరితో కొట్లాడమంటలే, తీసుకు ఎవరైతే అన్న వ్యక్తి చట్టపరంగా చర్య తీసుకుంటారు.